అందరికి నమస్కారం ఎన్నికల కమిషన్ ఆటర్ ఫ్లాప్ అయింది ఒక ఆడబిడ్డగా నా మీద ఎంత చేయాలో అంత చేశారు ప్రజాస్వామ్యంలో జరిగిన ఈ ఎన్నికలు రౌడీల జరిగిన ఎన్నికలు ప్రజలందరూ నాకు కొంత చాలా వరకు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు ఈ ప్రజాస్వామ్యంలో ఈ అప్రజాస్వామికంగా జరిగిన ఈ ఎన్నికలు దాని గురించి మనం అనుకోవాల్సిన అవసరం లేదు మొన్న జరిగిన పదకొండవ తారీఖు అందరూ చూసారు ప్రతి ఒక్కళ్ళు ఏం జరిగిందో అందరికీ తెలిసి చెప్పాల్సిన అవసరం లేదు రెగ్గింగులు రౌడీజాలు అదే పైకి వచ్చింది అదే గెలిచింది అది ఒక మహిళ మీద అది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించాలి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి అంత భయపెట్టి భయాందోళనకు గురి చేసినా కూడా ఒక్కొక్కరు భయపడతారు ఒక్కొక్కళ్ళు ధైర్యంగా ఉన్నారు వాళ్ళు కూడా మనం అనే పని లేదు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ సమస్యలు ఉంటాయి తర్వాత ఏంటనేది కానీ ఇదైతే చెప్పడానికి రానిది చెప్ప నలవి కానిది అనుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది ఇది ఒక మహిళ మీద ఇలా చేయడం ఎంత మంది వచ్చి ఎంత చేయాల్సిన అవసరం లేదు ఇంతకు ముందు లాస్ట్ ఎలక్షన్ ఎలా జరిగింది ఈ ఎలక్షన్ ఎలా జరిగింది అన్ని చోట్ల జరిగిన ఎలక్షన్స్ ఎలా జరిగినాయి ఒక రౌడీ రాజ్యంతో జరిగింది మీరు అందరు కదా ఇంకా చెప్పాల్సిన పనే ఉంది ఈ రౌడీజం చూస్తున్నారు కదా త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చూస్తూనే ఉన్నారు మాట్లాడితే అమ్మాయి మాట్లాడింది అంటారు నవ్వితే నవ్విందంటారు ఆ గట్టిగా మాట్లాడితే ఇవాళ ఎందుకు గట్టిగా మాట్లాడింది అంటారు మనం రౌడీజం మాత్రం రోజు చేయొచ్చు ఆ ఒక కార్యకర్తకి అండగా ఉండాలి కదా మరి అందరు కార్యకర్తలకి భయపెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ధైర్యం చెప్పి అండగా నిలబడి కార్యకర్తల కోసం మాట్లాడిన దాన్ని కూడా తప్పుగా తీసుకున్నారు దాన్ని కూడా పోతాలో చూపించారు ఒక మహిళని ఇలా చేయడం ఫస్ట్ టైం మీరే చూస్తున్నారుగా ఒక మహిళ మీద ఇలా చేయడం దీన్ని గెలుపనరు అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి నేను చూసా కదా మొన్న నేను అడ్డం ఎక్కడికక్కడ అడ్డం పడతానే వచ్చాను చాలా చేసుకుంటా వచ్చాము అది కూడా లేడీస్ చేసుకోవచ్చా అన్ని చోట్ల లేడీస్ అంత ధైర్యంగా నిలబడి కూడా బోర్బండ మొత్తం నేను ఆ తన్నారు రక్తాలు రేటు గుద్దారు ఇష్టం వచ్చినట్టు చేశారు దీని అయితే గెలుపను చివరికి నేను చెప్పేది ఏంటంటే నైతికంగా నేనే గెలిచాను నా భర్తకు వచ్చిందే వచ్చింది ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎం నాలుగైదు పార్టీలు నిలబడితేనే నా భర్తకి పదహారు వేలు చిల్లర వచ్చింది ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయజంతో వచ్చింది అది స్వతహాగా తెచ్చుకున్నది కాదు నైతికంగా నేనే గెలిచాను రౌడీజం గెలిచింది అనేది నాకు సంబంధం అది గెలిపే కాదు అసలుకి అందరూ వచ్చి గెలిపించుకున్నది అది అది అధిష్టానం అధికారంలో ఉంద కాబట్టి రౌడీజాన్ని చేసి రిగ్గింగ్ చేసి ఎక్కడ రిగ్గింగ్ చేశారు లోపల ఆల్రెడీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది చీరలు మీద కామెంట్స్ ఆ యదవులు ఇచ్చిన చీరలు కట్టుకొని వచ్చామని అంటున్నారు స్టార్ట్ అయింది అప్పుడే ర్యాగింగ్ స్టార్ట్ అయింది ఆడలేదు లేదు మహిళలకి ఇట్లాగ చేసేది గెలిస్తే గెలువు ఏదో జన్మానికోస శివరాత్రి అయి గెలిచావు ఇప్పుడు గోపినాథున్నంతకాలం మూసుకొని కూర్చున్నావు గోపినాథ్ లేకపోయేసరికి బయటకు వచ్చి వాళ్ళని నీ ప్రతాపం చూపేస్తున్నావు నీ గెలిపేం కాదు ఇది అందరూ కలిసి చేసిన గెలుపు నీకది నీ స్వతహాగా గెలిచింది కాదు చెప్తున్నాగా నైతికంగా నేను ఎప్పుడో గెలిచిపోయాను రౌడీజంగా గెలిచావు ఇప్పుడు ఇంకా చెప్పండి ఇంకేమైనా కావాలా ప్రతి చోట ప్రతి చోట పొందడమే కదా మరి అందుకే కదా నేను అంతా ఓపెన్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడింది ఎప్పుడు నేను ఎందుకు మాట్లాడా వాళ్ళు పడే బాధ చూడలేక నేను బయటకు వచ్చి మాట్లాడదా దాన్ని కూడా తప్పుగా పెట్టారు ఉంటది మాకు ఇంట్లో మనిషి వచ్చిపోయినప్పుడు బాధ ఉంటది దాన్ని అడ్డం పెట్టుకుని ప్రతిసారి కథలు చెప్పుకుంటే పోతే ఎట్లాగా ఇప్పుడు నేను ధైర్యం ఉంటాను కదా కాలి ధైర్యంగా ఉండేది మాట్లాడుతున్నా కాబట్టి మాట్లాడాను ఇన్నాళ్ళు అట్లాంటి జరగలేదు కాబట్టి నేను మాట్లాడలేదు బిఎన్ఎస్కి ఎందుకయ్యా అర్థం అంతా వచ్చామని ఇప్పటివరకు చెప్పుకునేది అదేగా మీరు అందరూ 11వ కాది ఏం జరుగుందో మనీ గారు ప్రచారానికి రావడం అట్లా ఏమీ లేదు రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు వచ్చారు కేటీఆర్ గారు ప్రతి రోడ్ షోలో ఉన్నారు అట్లా అనుకుంటారు రాజ్యం రౌడీ రాజ్యం మొత్తం గోండాల్ రాజ్యం ఇంకా చెప్పేది ఏముంది అంతా మీరు చూస్తాం మళ్ళీ అట్లా క్వశ్చన్ చేస్తే అట్లా అన్ని తెలిసిన వాళ్ళు మీరు మీరు కూడా మళ్ళీ ప్రశ్నిస్తారా జరిగిందంతా చూసి ఏమా

వాడికి భయం ఉండే జీవితాంతం ఎక్కడ ఉండాల్సిన అందరికీ నమస్కారం ఎన్నికల కమిషన్ ఆర్డర్ బ్లాప్ అయింది ఒక ఆడబిడ్డగా నా మీద ఎంత చేయాలో అంత చేశారు ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామికంగా జరిగిన ఎన్నికలు రౌడీ జరిగిన ఎన్నికలు ప్రజలందరూ నాకు కొంత చాలా వరకు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు ఈ ప్రజాస్వామ్యంలో ఈ అప్రజాస్వామికంగా జరిగిన ఈ ఎన్నికలు దాని గురించి మనం అనుకోవాల్సిన అవసరం లేదు మొన్న జరిగిన పదకొండవ తారీఖు అందరూ చూసారు ప్రతి ఒక్కళ్ళు ఏం జరిగిందో అందరికీ తెలిసి చెప్పాల్సిన అవసరం లేదు రిగ్గింగులు రౌడీగాలు అదే పైకి వచ్చింది అదే గెలిచింది అది ఒక మహిళ మీద అది ఎంతవరకు న్యాయమో వీరే ఆలోచించాలి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి అంత భయపెట్టి భయాందోళన గురి చేసినా కూడా ఒక్కొక్కరు భయపడతారు ఒక్కొక్కళ్ళు ధైర్యంగా ఉన్నారు వాళ్ళు కూడా మనం అనే పని లేదు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి తర్వాత ఏంటనేది కానీ ఇదైతే చెప్పడానికి రానిది చెప్ప నలవి కానిది అనుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది ఇది ఒక మహిళ మీద ఇలా చేయడం ఎంత మంది వచ్చి ఎంత చేయాల్సిన అవసరం లేదు ఇంతకు ముందు లాస్ట్ ఎలక్షన్ ఎలా జరిగింది ఈ బై ఎలక్షన్ ఎలా జరిగింది అన్ని చోట్ల జరిగిన ఎలక్షన్స్ ఎలా జరిగినాయి ఒక రౌడీ రాజ్యంతో జరిగింది మీరు అందరు కదా ఇంకా చెప్పాల్సిన పనే ఉంది ఈ రౌడీజం చూస్తున్నారు కదా త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చూస్తూనే ఉన్నారు మాట్లాడితే అమ్మాయి మాట్లాడింది అంటారు నవ్వితే అంటారు ఆ గట్టిగా మాట్లాడితే ఇవాళ ఎందుకు గట్టిగా మాట్లాడింది అంటారు మనం రౌడీతం మాత్రం రోజు చేయొచ్చు ఆ ఒక కార్యకర్తకి అండగా ఉండాలి కదా మరి అందరు కార్యకర్తలకి భయపెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ధైర్యం చెప్పి అండగా నిలబడి కార్యకర్తల కోసం మాట్లాడిన దాన్ని కూడా తప్పుగా తీసుకున్నారు దాన్ని కూడా పోతా చూపించారు ఆ ఒక మహిళని ఇలా చేయడం ఫస్ట్ టైం మీరే చూస్తున్నారుగా ఒక మహిళ మీద ఇలా చేయటం దీన్ని గెలిపండ్రు అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి నేను చూసా కదా మొన్న నేను అడ్డం ఎక్కడికక్కడ అడ్డం పడతానే వచ్చాను చాలా చేసుకుంటా వచ్చావు అది కూడా లేడీస్ చేసుకోవచ్చా అన్ని చోట్ల లేడీస్ చేసాము అంత ధైర్యంగా నిలబడి గారు యూసప్ కూడా బోరుబండ మొత్తం నేను తన్నారు రక్తాలు గుద్దారు ఇష్టం వచ్చినట్టు చేశారు దీన్నైతే గెలుపల్ చివరికి నేను చెప్పేది ఏంటంటే నైతికంగా నేనే గెలిచాను నా భర్తకు వచ్చిందే వచ్చింది ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎం నాలుగైదు పార్టీలు నిలబడితేనే నా భర్తకి పదహారు వేలు చిల్లర వచ్చింది ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయజంతో వచ్చింది అది స్వతహాగా తెచ్చుకున్నది కాదు నైతికంగా నేనే గెలిచాను రౌడీజం గెలిచింది అనేది నాకు సంబంధం అది గెలిపే కాదు అసలు అందరూ వచ్చి గెలిపించుకున్నది అది అది అధిష్టానం అధికారంలో ఉంద కాబట్టి రౌడీజాన్ని చేసి రిగ్గింగ్ చేసి ఎక్కడ రిగ్గింగ్ చేశారు లోపల చేస్తున్నారు అప్పుడే రౌడీజం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది చీరలు మీద కామెంట్స్ ఆ ఎదవలు ఇచ్చిన చీరలు కట్టుకొని వచ్చామని అంటున్నారు మరి ఎక్కడ స్టార్ట్ అయింది అప్పుడే ర్యాగింగ్ స్టార్ట్ అయింది ఆడలేదు మగ లేదు మహిళలకి ఇట్లాగే చేసేది గెలిస్తే గెలువు ఏదో జన్మానికోసం శివరాత్రి అయి గెలిచావు ఇప్పుడు గోపీనాథ్ ఉన్నంతకాలం మూసుకొని కూర్చున్నావు గోపినాథ్ లేకపోయేసరికి బయటకు వచ్చి ఇవాడు ప్రతాపం చూపిస్తున్నావు నీ గెలిపేం కాదు ఇది అందరు కలిసి చేసిన గెలుపు అది నీ స్వతహాగా గెలిచింది కాదు చెప్తున్నాగా నైతికంగా నేను ఎప్పుడో గెలిచిపోయాను రౌడీ విధంగా గెలిచావు ఇంకా చెప్పండి ఇంకేమైనా కావాలా ప్రతి చోట పొందడమే కదా మరి అందుకే కదా నేను అంతా ఓపెన్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడింది ఎప్పుడు నేను ఎందుకు మాట్లాడ వాళ్ళు పడే బాధ చూడలేక నేను బయటకు వచ్చి మాట్లాడగలను దాన్ని కూడా తప్పుగా పెట్టారు ఉంటది ఇంట్లో మనిషి వచ్చిపోయినప్పుడు బాధ ఉంటది దాన్ని అడ్డం పెట్టుకుని ప్రతిసారి కథలు చెప్పుకుంటే పోతే ఎట్లాగా నేను ధైర్యంగా ఉంటాను కదా కార్యకర్త ధైర్యంగా ఉండేది మాట్లాడ రోజున కాబట్టి మాట్లాడాను ఇన్నాళ్ళూట్లా అంటే జరగలేదు కాబట్టి నేను మాట్లాడలేదు ఎందుకయ్య అర్థం కావట్లేదా రౌడీ జంట వచ్చామని ఇప్పటివరకు చెప్పుకునేది అదేగా అందరూ 11వ తారీఖు ఏం జరిగిందో మళ్ళీ కోసం వేస్తే అట్లాగా అట్లా ఏమీ లేదు రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు వచ్చారు కేటీఆర్ గారు ప్రతి రోడ్ షో లో ఉన్నారుగా అట్లా అనుకుంటారు రాజ్యం రౌడీ రాజ్యం గోండాల్ రాజ్యం ఇంకా చెప్పేది ఏముంది అంతా మీరు చూస్తా మళ్ళీ అట్లా క్వశ్చన్ చేస్తే అట్లా అన్ని తెలిసిన వాళ్ళు మీరు మీరు కూడా ఒక మహిళను ప్రశ్నిస్తారా జరిగిందంతా చూసి ఏమా ఎంత జరిగింది చూస్తున్నారు మూడు నెలల నుంచి మళ్ళీ మీరే కోసం వేస్తారు అట్లాగా ఇప్పుడు కూడా మీకు తెలుసు ఏ న్యాయమో అన్యాయమో వాళ్ళు చూపితే రేపు ఇంట్లోకి వెళ్ళి నడువులు ఎరగకూడతాడు రౌడీ రాజ్యం వారికి భయం ఉండే జీవితాంతం ఇక్కడ ఉండాల్సినాడు